ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయినటువంటి పుష్ప టూ చిత్రం అత్యంత ఆదరణతోటి మంచి టాక్ తోటి దూసుకెళ్తున్న సందర్భంలో చిత్తూరు జిల్లాలో Kuppam నియోజకవర్గంలో ఇవాళ ఉదయం రెవెన్యూ అధికారులు పలు థియేటర్లను సోదాలు చేశారు. ఏదైతే పర్మిషన్ లేని వాటి, ఎన్ఓసి లేనిటువంటి వాటిని క్లోజ్ చేసినట్టుగా సమాచారం అందుతుంది. ఏదైతే Kuppam లో ఉన్నటువంటి లక్ష్మీ, మహాలక్ష్మి అనేటువంటి రెండు థియేటర్లని ఎన్ఓసి లేని కారణంగా ఇవాళ ఉదయం మార్నింగ్ షో ఆపేయడం జరిగింది. అయితే దీన్ని allu arjun అభిమానులంతా కూడా తీవ్ర నిరాశ చెందారని చెప్పాలి. ఏదైతే ఆన్లైన్లో టికెట్ చేసుకున్న వారు కూడా ఒక్కసారిగా ఈ విధంగా థియేటర్ క్లోజ్ చేయడంతో కూడా వచ్చిన వారంతా నిరాశతోటి వెనుదిరగడం జరిగింది. అభిమాన హీరో కోసం మంచి ప్రదర్శనతో దూసుకెళ్తూ మంచి కలెక్షన్స్ రాబడుతున్న తరుణంలో ఇలా ఉన్న పలంగా సినిమాని షోను ఆపడం అన్నది కరెక్ట్ కాదనేసి అని allu arjun ఫ్యాన్స్ అంతా కూడా వాపోవడం జరిగింది. అయితే allu arjun ఫ్యాన్స్ సంఘం అధ్యక్ష నాయకుడైనటువంటి బన్నీ వేలు అనేటువంటి అతను allu arjun సన్నిహితుడైనటువంటి సన్నిహితుడైనటువంటి సందీప్ ద్వారా ఈ allu arjun ఫ్యాన్స్ సంఘం అధ్యక్షుడు బన్నీ వేణు తెలియజేయడం జరిగింది. అయితే ఇందు జల ఎందుకు షో ఆపారన్న కారణం కూడా allu arjun విచారించినట్టుగా కూడా మన సమాచారం తెలుస్తుంది. అయితే రెవెన్యూ అధికారులు మాత్రం కేవలం ఎన్ఓసి లేదు కారణంగానే మేము ఈ షో ఆపుతున్నట్టుగా కూడా తెలియజేసిన పరిస్థితి. అయితే మధ్యాహ్నం షోకి పర్మిషన్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా మనకు ప్రజెంట్ తెలుస్తున్నటువంటి సమాచారం. అయితే Kuppam లో ఈ విధంగా థియేటర్ రెండు థియేటర్లు ఎన్ఓసి లేని కారణంగా మూసివేయడంతో ఒక్కసారిగా జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఏదంటే చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నటువంటి సొంత నియోజకవర్గం Kuppam. అయితే Kuppam లో allu arjun సంబంధించినట్టు ఈ మూవీ చిత్రాన్ని రెండు షోలు రెండు థియేటర్లో కూడా షోలు నిలిపేయడంతో ఒక్కసారిగా జిల్లాలో చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. ఏదైతే రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మంచి కలెక్షన్స్ తోటి మంచి ఓపెనింగ్స్ తోటి దూసుకెళ్తున్నటువంటి పుష్ప టూకి కాస్త ఇవాళ ఉదయం బ్రేక్ పడడంతో రెండు షో రెండు థియేటర్లో ఒక షో బ్రేక్ పడడంతో allu arjun ఫ్యాన్స్ మాత్రం తీవ్ర నిరాశ చెందుతున్నారు. మంచి చిత్రాన్ని ఈ విధంగా ఒకసారిగా చేయడం అనేది మాకు చాలా బాధ కలిగించే విషయమని, ఎంతో అద్భుతంగా ప్రదర్శిస్తున్న ప్రదర్శిస్తున్నటువంటి చిత్రాన్ని ఈ విధంగా ఉన్నపలంగా ఆపడంతో మాకు నష్టం కలుగుతుంది. ఎంతో అద్భుతమైన ఓపెనింగ్స్ తోటి దూసుకెళ్తున్నటువంటి చిత్రాన్ని ఈ విధంగా ఉన్నపలంగా రెవెన్యూ అధికారులు తెలియజేయడం అనేది కరెక్ట్ కాదు. అది ఏదైనా ఉంటే సినిమా ముందుగా చూసుకొని ఇటువంటివన్నీ కూడా రెవెన్యూ అధికారులు చేస్తుంటే బాగుందన్న అభిప్రాయాన్ని అయితే allu arjun ఫ్యాన్స్ తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఒక్కసారిగా Kuppam లో ఈ విధంగా షోలు ఆగడంతో కూడా అనేక రాజకీయ కోణంలో కూడా అనేక రకాల రూమర్స్ ఒక్కసారిగా పుట్టాయనే చెప్పాలి. ఏదైతే ఇక మనం చూసినాం, సినిమా రిలీజ్ సందర్భంలో వైసీపీ నాయకులు allu arjun ఫ్యాన్ బ్యానర్లు వేసుకొని లేకపోతే ఈయన అనేక రకాలైనటువంటి కొన్ని కొన్ని చోట్ల జరిగిన సందర్భాలు అనేక ఉన్నాయి. ఉదాహరణకు మన చిత్తూరు జిల్లాలోనే పాకాల్లో జరిగినటువంటి సంఘటన కూడా ఒకరిపై ఒకరు దాడి జరిగిన సంఘటన కూడా చోటు చేసుకున్న పరిస్థితి. అయితే ఇవన్నీ ఒక్కసారిగా అభిమానులకు అంత ఒక రాజకీయ కోణం దృక్పథంలో ఆలోచిస్తూ కొంచెం రకరకాలైన పుకార్లు వచ్చే విధంగా కూడా ఒక్కసారిగా అభిమానులు లేవనెత్తాయనేసి అని చెప్పాలి. ఎందుకంటే Kuppam లో ఒక్కసారిగా రెండు థియేటర్లు ఈ విధంగా చేయడం అన్నది మాత్రం ఒక్కసారిగా allu arjun ఫ్యాన్స్ని ఉలిక్కిపడేలాగా చేసిందనే చెప్పాలి.